Lucid స్టడీకి స్వాగతం. ఇవాళ మనం ఒక కొత్త విషయం గురించి నేర్చుకుందాం. అదేంటంటే చెప్తాను చూడండి. మనం ఎక్కడ ఉంటున్నాం? గృహంలో ఉంటాము, ఇంట్లో ఉంటాము. ఆ ఇల్లు కట్టాలంటే ఎంతోమంది కష్టపడాలి. ముఖ్యంగా మన నాన్న కష్టపడాలి, అతను డబ్బులు సంపాదించాలి, ఆ డబ్బులతో ఇల్లు ప్లానింగ్ చెయ్యాలి, తర్వాత కట్టించాలి. అది ఎవరితో కట్టిస్తారు? కట్టడానికి ఎవరు కావాలి చెప్పండి, ఆలోచించండి. ఎవరు కడతారు? కూలీలు కడతారు. ఎవరు? కూలీలు ఇంటిని నిర్మిస్తారు. కూలీ ఏం చేస్తాడు? ఇంటిని నిర్మిస్తాడు. ఇల్లు కట్టడానికి కావలసిన పనులన్నీ చేస్తాడు. పునాదులు వేస్తాడు, గోడలు కడతాడు, మరియు దర్వాజాలు తయారు చేసిన తర్వాత వాటిని నిలబెడతాడు, ఇలా ఫ్లోరింగ్ చేస్తాడు, మరియు పైనకి మన గృహానికి ఉన్నటువంటి పై కప్పును కూడా ఏర్పాటు చేస్తాడు. ఇలా ఎన్నో పనులు చేస్తాడు కూలి. అదే కూలి ఇక్కడ పని దొరకక వేరే ప్రాంతానికి వెళ్తే దాన్ని ఏమంటారు? వలస వెళ్ళడం అంటారు. ఇక్కడ నివసించే ప్రాంతంలో తనకు పని దొరకకుంటే ఆ కూలి వేరే ప్రాంతానికి వెళ్తాడు. అలా ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి తరలి వెళ్ళడాన్ని ఏమంటారు అంటే వలస అని అంటారు. ఏమంటారు? వలస అని అంటారు. ఇవాళ మన పాఠం కూడా అదే, వలస కూలి. వలసకు వెళ్ళినటువంటి ఒక కూలి ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ కూలి యొక్క భార్య పిల్లలు మరియు తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడతారు, ఆ వెళ్ళిన కూలి యొక్క కష్టాలు ఎలా ఉంటాయి అని మన పాఠం వలస కూలి. ఏంటి మన పాఠం? వలస కూలి. వలసకు వెళ్ళినటువంటి కూలి. ఆ కూలి అంటే ఒక పనివాడు. వలస అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళడమే వలస అని అర్థము. వలస వెళ్ళినటువంటి కూలి అనేది మన పాఠము. తొమ్మిదవ తరగతిలోని మూడవ పాఠము వలస కూలి. వలసకు వెళ్ళినటువంటి కూలి. ఆ కూలి చూడండి, చిత్రం చూడండి. ఈ సంచులు మోసి తన పొట్ట నింపుకొని తన కుటుంబానికి డబ్బును పంపిస్తాడు వలస వెళ్ళినటువంటి కూలి. ఎవరు? తను ఒక కూలి పని చేసేవాడు. కూలీ పనులు అంటే చాలా వస్తాయి. ఇలా గృహ నిర్మాణ సంబంధమైనటువంటి పనులు చేసే వాళ్ళు కూడా కూలీలే. మరియు మనం చూస్తుంటాము, వేరే వేరే ఊళ్ళకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ బస్ స్టాండుల్లో, రైల్వే స్టాండుల్లో మనకి కూలీలు కనిపిస్తారు. కూలీ అంటే ఇక్కడ సామాన్లు మోసేవాడిగా కూడా చూపెడుతున్నాను చూడండి. సామాన్లు మోసేవాడు కూడా కూలీయే. నెత్తిన తట్టలు పెట్టుకొని మేస్త్రి పని చేస్తూ ఇల్లు గడవడం కోసం పనులు చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు కూడా కూలీలే. కూలీలు అనేక రకాలుగా ఉండొచ్చు. అది సామాన్లు మోసేటువంటి వ్యక్తి అయినా సరే, లేదా గృహ నిర్మాణం రంగంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి అయినా సరే కూలీగా మనము పరిగణించవచ్చు. కూలీ అనేది ఒక పని. వారు చదువుకోకుండా ఉంటారు, విద్యాభ్యాసం చేయరు, వారికి విద్యాబుద్ధులు ఉండవు కాబట్టి వారు కూలీలుగా మారుతారు. వాళ్ళకి ఎక్కడ ఉద్యోగ అవకాశాలు దొరకవు. రోజువారీ అవసరాల కోసమే చదువు రాని అటువంటి ఒక పేదవాడు కూలీగా మారుతాడు. ఇంకా ఉదాహరణగా చెప్పుకుంటే పొలం పనులు చేసే వాళ్ళు కూడా కూలీ పనికి వెళ్తారు. వారికి పొలం ఉండదు, కానీ వేరే వాళ్ళ పొలం ఉంటుంది కదా, ఆ పొలంలో పని చేయడానికి కూడా వెళ్తాడు. అతనిని కూడా కూలీగానే పరిగణించవచ్చు. ఏదైనా సరే చదువుతో సంబంధం లేకుండా చేసేటువంటి కాయ కష్టాన్ని కూలీ అని అంటారు. వారు చాలా కష్టపడి పనిచేస్తారు. ఉదాహరణకి పొలం పనులలో చేసే వాళ్ళు కూడా నాట్లు వేస్తారు, కోతలు కోస్తారు, కుప్ప నూరుస్తారు. ఇలా బస్ స్టాండ్లో, రైల్వే స్టాండ్లలో పనిచేసేటువంటి వాళ్ళు సామాన్లు మోస్తారు. మరి ఇంకా నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్ళు ఏ పనైనా సరే ప్లంబర్ వర్క్ చేస్తారు, ఫ్లోర్ వర్క్ చేస్తారు, అన్ని వర్క్స్ చేస్తారు, అన్ని పనులు చేస్తారు వాళ్ళు. వాళ్ళను కూడా కూలీలుగా పరిగణించవచ్చు. ఇలా ఆ కూలీ ఉంటున్నటువంటి స్థానంలో తనకు ఉద్యోగ అవకాశాలు లేకపోతే, తనకు కూలీ పని కనుక దొరకకపోతే ఏం చేస్తాడు అంటే వలసపోతాడు, వేరే ప్రాంతానికి వెళ్ళి బ్రతుకుతాడు. దానిని వలస అని అంటారు. ఇవాల్టి మన పాఠమే వలస కూలీ. వలస వెళ్ళినటువంటి ఒక కూలీ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది, అతను కూలీ వెళ్ళడానికి ఎలాంటి పరిస్థితులు సహకరిస్తాయి అనేటువంటి పాఠమే మన వలస కూలీ పాఠం. దీన్ని రచించిన కవి ఎవరంటే డాక్టర్ ముక్కురాల రామారెడ్డి. ఇతను వలస కూలీ ఏ విధంగా కష్టపడతాడు, అక్కడికి వెళ్ళి ఎలాంటి పనులు చేస్తాడు, ఇక్కడ ఉండి దేనిని తను కోల్పోతున్నాడు, ఇక్కడ ఉండకుండా వలసకు వెళ్ళిన ప్రాంతంలో ఎలా అలవాట్లు చేసుకున్నాడు, ఇక్కడి అనుభూతులని ఎలా భావిస్తున్నాడు అనేది మన పాఠం. పాఠం నేపథ్యం తీసుకుందాం. ఈ పాఠం నేపథ్యం ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో నీటి వసతికి నోచుకోక, పంటలు పండక నిరంతరం కరువు రక్కసి కోరల్లో చిక్కుకున్న ప్రాంతము పాలమూరు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతం ఒకటి పాలమూరు. అది పాలమూరు అంటే మహబూబ్ నగర్ జిల్లా. ఇది ఏ ఇక్కడ ఉంది చూడండి, అదే నెక్స్ట్ పాయింట్. నాటి పాలమూరు జిల్లానే నేటి మహబూబ్ నగర్ జిల్లాగా మారింది. ఈ మహబూబ్ నగర్ జిల్లాకి సంబంధించినటువంటి ఒక కరువు రక్కసికి సంబంధించిన పాఠం ఇది. అక్కడ ఏమవుతుందయ్యా అంటే నీటి వసతి ఉండదు, నీరు ఉండదు పంటలు పండించడానికి. దాని వలన అక్కడ ఉన్న భూమి కూడా రేగడి నేలగా మారిపోతుంది. అలా ఏమవుతుంది, పంటలకు నోచుకోక కరువు రక్కసి కోరల్లో చిక్కుకున్న ప్రాంతంగా అది మారిపోయింది. ఏది? పాలమూరు జిల్లాగా ఉన్న నేటి మహబూబ్ నగర్ జిల్లా. బ్రతుకు భారాన్ని మోస్తూ కాలాన్ని వెళ్ళదీయలేక బతకడానికి వలసపోవడం అక్కడి కూలీల పరిపాటి. వాళ్ళకి ఏం జరుగుతుందయ్యా అంటే అక్కడ మహబూబ్ నగర్ జిల్లాలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అంటే బ్రతుకు భారాన్ని మోస్తూ కాలాన్ని వెళ్ళదీయలేకపోతున్నారు. బ్రతుకే చాలా భారంగా మారిపోయింది. ఎందుకు? అక్కడ నీరు లేదు పంటలు పండించడానికి. కాబట్టి వాళ్ళకి తినడానికి ఆహారం లేక, పని లేక వాళ్ళు జీవితాన్ని భారంగా మోస్తున్నారు, భరించలేకపోతున్నారు, బ్రతకలేకపోతున్నారు. మరి వాళ్ళకి కాలం ఎలా వెళ్తుంది? వాళ్ళ ఆహార అవసరాలు ఎలా తీరుతాయి? వాళ్ళ అత్యవసరాలను ఎలా సమకూర్చుకుంటారు? దానికి అంతటికీ కూడా ఇబ్బందులు పడుతూ ఏం చేస్తారంటే అక్కడ మహబూబ్ నగర్ జిల్లా వాసులు ఎవరైతే బ్రతుకు భారాన్ని భరించలేకపోతున్నారో వాళ్ళు వలసలకు పోతారు. వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ పనులు చేయడం అలవాటు చేసుకుంటారు, అక్కడ కూలీలుగా మారిపోతారు. అది అక్కడ జరుగుతున్నటువంటి ఆనవాయితీగా మారిపోయింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి నది కృష్ణా నది, మహబూబ్ నగర్ జిల్లా గుండా ఆంధ్ర ప్రాంతంలోకి ప్రవహిస్తున్నటువంటి నది కృష్ణా నది. ఆ కృష్ణా నది పైన ఆనకట్టలు వేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ మహబూబ్ నగర్ జిల్లా అంతా కూడా కొంచెము ఎత్తైన ప్రాంతంగా ఉంటుంది. ఆ కృష్ణా ప్రవాహం, నీరు పల్లమెరుగు అన్నట్టుగా ఆ కృష్ణానది ప్రవాహం అంతా కూడా ఆంధ్ర వైపు వెళ్ళిపోతుంది. అక్కడ అనక ఆనకట్టలు నిర్మించాలంటే ఎత్తిపోతల ఆనకట్టలు నిర్మించాల్సి వస్తుంది. అది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయము. అప్పటి కాలంలో ఈ పాలమూరు జిల్లాలో నీరు లేక ఆ కృష్ణానది ప్రవాహం అంతా కూడా ఆ ఆంధ్ర ప్రాంతానికి తరలిపోయేది. ఆ మహబూబ్ నగర్ జిల్లా అంతా కూడా కరువు ప్రాంతంగా మారిపోయింది. అలాంటి పరిస్థితుల్లో కూలీలంతా కూడా ఒక అలవాటుగా అయిపోయింది. పరిపాటి అంటే ఒక అలవాటుగా అయిపోయింది. అది చాలా సామాజికమైనటువంటి విషయంగా మారిపోయింది. ఇక్కడ ఎప్పుడైతే పంటలు పండకుండా ఉండడం మొదలైందో అప్పుడు వేరే తీర ప్రాంతాలు ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ పంటలు పండించడం కానీ, కూలి పనులు చేయడం కానీ, జాలరులుగా పనిచేయడం కానీ మొదలుపెట్టారు ఈ మహబూబ్ నగర్ జిల్లా వాసులు. తర్వాత చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తూర్పు తీర ప్రాంతానికి వలస వెళ్ళిన కొందరు పాలమూరు కూలీలు అక్కడ వచ్చిన తుఫానుకు గురై తిరిగి రాలేదు. తీర ప్రాంతాలకు వెళ్ళారు. తూర్పు వైపుగా ఉన్నటువంటి తీర ప్రాంతానికి వెళ్ళారు. తూర్పు వైపు ఉన్న తీర ప్రాంతం అంటే ముఖ్యంగా చెప్పాలంటే కోస్టల్ ఏరియా, కోస్తా ప్రాంతానికి వెళ్తారు. ఎందుకు? అక్కడ తీరం ఉంది కాబట్టి ఆ తీరం వెంబడి పంటలు పండించే అవకాశం ఉంటుంది. మరియు తీరం వెంట చేపలను వలలతో పట్టి అమ్ముకుని వారి జీవితాన్ని కూడా గడిపేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం చేశారంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో తీర ప్రాంతానికి వలసలకు వెళ్ళారు. అక్కడ అప్పుడు ఏమైంది? తుఫాను వచ్చింది, జల విధ్వంసం జరిగింది, అక్కడ తుఫాను రేగింది. ఆ తుఫాను దాడికి కొంతమంది కూలీలు మరణించారు. వారు తిరిగి రాలేదని, వాళ్ళు ఎక్కడున్నారో జాడ తెలియనప్పుడు కవి హృదయంలో కలిగినటువంటి ఆవేదన ఇది. ఆ పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో తుఫాను దాడికి మరణించిన వారి జాడ తెలియలేదనేటువంటి విషయము మన కవి హృదయాన్ని కలిచివేసింది. అందుకే ఈ వలస కూలి గురించి వివరించాడు. అప్పుడు ఆ కూలి యొక్క కుటుంబం ఎదురు చూస్తున్నటువంటి చూపును మనకు తెలియచేశాడు. పాఠ్యభాగ వివరాలను చూద్దాం. ఈ పాఠము గేయం ప్రక్రియ. ఇది ఒక గేయం లాగా ఉంటుంది, పాడడానికి కూడా సులువుగా ఉంటుంది. పద్య ప్రక్రియ కంటే గేయ ప్రక్రియ చాలా సులువైన సుమ. ఈ గేయ ప్రక్రియకు చెందింది. లయాత్మకంగా ఉండి ఆలపించేటందుకు వీలుగా ఉండేదే గేయం. ఇది ఒక లయాత్మకంగా ఉంటుంది. దీనికి మనము గానం లాగా కూడా పాడుకోవచ్చు, గేయం లాగా కూడా పాడుకోవచ్చు. ఇది ఆలపించడానికి కూడా వీలుగా ఉంటుంది, సులువుగా కూడా పాడవచ్చు అని చెప్తుంది. ఇది పల్లవి చరణాలతో కూడి ఉంటుంది. ఒక పాటని మనం ఎలా అయితే వింటామో ఒకే ఒక పల్లవి ఉంటుంది, మూడు నాలుగు చరణాలు ఉంటాయి. అదే విధంగా ఈ గేయం కూడా ఉంటుంది. వలస కూలీ గేయం కూడా ఒకే ఒక పల్లవితో కొన్ని చరణాలతో కలిసి ఉంటుంది ఈ గేయము. పల్లవి మాత్రం పునరావృతం అవుతుంది. సంగీత సాహిత్యాల మేళవింపే ఈ గేయము. ఈ పల్లవి ఏమవుతుంది? మామూలుగా చూసుకుంటే పల్లవి ఒకటేసారి వచ్చి చరణాలు మూడు నాలుగు వస్తాయి. అది గానంలో, గేయంలో అలా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఏమవుతుంది అంటే పల్లవి పునరావృతం అవుతూ ఉంటుంది. పల్లవి అనేది ప్రతి చరణం తర్వాత పునరావృతం అవుతూ అంటే తిరిగి తిరిగి వస్తూ ఉంటుంది. ఈ గేయం యొక్క విధానం అది, దాన్నే చెప్తున్నాడు. సంగీత సాహిత్యాల మేళవింపే గేయము. ఈ సంగీత సాహిత్యాలను కలిపి మేళవించినటువంటిది ఈ గేయం అని చెప్తున్నాడు. ప్రస్తుత పాఠ్యాంశం డాక్టర్ ముకురాల రామారెడ్డి హృదయ శైలి గేయ సంకలనంలోనిది. తను రచించినటువంటి హృదయ శైలి అనేటువంటి దానిలో ఇది ఒక సంకలనం. దీని నుంచి తీసుకున్నదే మన వలసకూలీ గేయము అని చెప్తున్నాడు. మన కవిని మనం గుర్తుపెట్టుకోవాలి, ముకురాల రామారెడ్డి. ఈ ముకురాల రామారెడ్డి వలస కూలి పాఠాన్ని గేయ రూపకంగా రచించారు. కవి పరిచయం చూద్దాం ఈ పాఠ్యభాగంలో. డాక్టర్ ముకురాల రామారెడ్డి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం ముకురాల గ్రామంలో జన్మించారు. ఈ కల్వకుర్తి మండలం అనేది కూడా నాగర్ కర్నూలు జిల్లా, ఇదంతా కూడా మహబూబ్ నగర్ ప్రాంతంలోనే ఉంటుంది. మహబూబ్ నగర్ ప్రాంత వాస్తవ్యునిగా ఉంటూ అతను ఆ వలస కూలీలు పడేటువంటి వేదనను రాశాడు మన కవి. ఆయన సమకాలీన అంశాలను ప్రతిబింబించే కవితలు, పద్యాలు, పాటలు, కథలు, వ్యాసాలు రాశారు. ఆయన రచనలు ఏమేం చేశారు? ఇంకా ఆ సమకాలీన అంశాలు, ఆ సమయంలో జరుగుతున్నటువంటి అంశాలను అన్నింటినీ ఆధారంగా చేసుకొని అతను కవితలు రాశారు, కవితలు చేశారు, కొన్ని పద్యాలు రాశారట, పాటలు రాశారట, కొన్ని కథలు రాశారట, పత్రికలలో వ్యాసాలు కూడా రాశారట మన ముకురాల రామారెడ్డి గారు. ఈయన మేఘదూత అనేటువంటి అనువాద కవిత్వాన్ని రాశారు. అనువాదము అంటే భాష నుంచి వేరొక భాషకి మార్చడమే అనువాదము. ఇంగ్లీష్లో చెప్పాలంటే ట్రాన్స్లేషన్ చేశారు ఆయన. మేఘదూత అనేటువంటి అనువాద కవిత్వాన్ని రాశారు. మరియు దేవరకొండ దుర్గము, నవ్వే కత్తులు, కత్తులు నవ్వుతాయా అండి? కానీ ఈయన రచన విధానము అలా ఉంటుంది. నవ్వే కత్తులు అనేటువంటి ఒక దీర్ఘ కవితని రాశాడు. ఆ కత్తులు పొడిచే సమయాన్ని కూడా నవ్వుతాయట. కానీ అది ఎలాంటి బాధను రేకెత్తిందో ఈ దీర్ఘ కవిత తెలియజేస్తుంది. హృదయ శైలి గేయ సంపుటి, ఇది ఒక గేయ సంపుటి, గేయం లాగానే ఉంటుంది. రాక్షస జాతర అనేది కూడా ఒక దీర్ఘ కవితగా ఉంది. ఇతను ఇంకా పరిశోధనలు చేశాడు. ఆ పరిశోధన ఏమిటట అంటే ఉపరిశోధన, పరిశోధనా పత్రాల సంకలనం అనేటువంటిది చేశారైనా, దాని పేరే ఉపరిశోధన. మరియు తెలుగు సాహిత్య నిఘంటువు మొదలగు రచనలు చేశారు. తెలుగు సాహిత్యానికి సంబంధించిన నిఘంటువు అంటే డిక్షనరీ.
తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి డిక్షనరీని, నిఘంటువుని రాశారు మన ముకురాల రామారెడ్డి గారు. తను ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామము అనే అంశంపై పరిశోధనా గ్రంథం సమర్పించి డాక్టరేట్ పొందారు. డాక్టరేట్ పొందాలి, పిహెచ్డి చేయాలంటే ఏదైనా ఒక అంశం పైన పూర్తి పరిశోధన జరపాలి. ఆ పరిశోధనల అంశంగా ఆయన ఏం చేశారట అంటే ప్రాచీన తెలుగు కవిత్వంలో కవితాత్మక భావ పరిణామము, కవితాత్మకంగా భావాలు ఎలా పరిణామం చెందుతున్నాయనేటువంటి విషయంలో ఈయన ఒక పరిశోధన చేసి గ్రంథాన్ని రాశారట. దానికి సంబంధించి ఆయనకు డాక్టరేట్ బిరుదు వచ్చింది. ఆ డాక్టరేట్ బిరుదుని ఆయన పేరు ముందర చేర్చుకున్నారు. అందుకే ఆయన అలా పెట్టుకున్నారు, డాక్టర్ అని పెట్టుకున్నాడు ఈ ముకురాల రామారెడ్డి. డాక్టరేట్ రావాలి మనకు అంటే డిగ్రీ పీజీ అయిపోయిన తర్వాత ఏదైనా ఒక విషయాన్ని మనము గ్రహించి దానికి సంబంధించిన పరిశోధన చేసి దాని యొక్క పూర్తి వివరణను యూనివర్సిటీలకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా చేసిన తర్వాత అది ఒక క్రమబద్ధమైనదిగా ఉంటే, అది సరి అయినదిగా ఉంటే దాన్ని గుర్తించి యూనివర్సిటీలు డాక్టరేట్ బిరుదులు ఇస్తాయి. అలా డాక్టరేట్ బిరుదును పొంది పరిశోధనలు పూర్తి చేసినటువంటి వ్యక్తి మన ముకురాల రామారెడ్డి. ఈయనకి డాక్టరేట్ అనేటువంటి బిరుదు కూడా వచ్చింది. సామాజిక స్పృహ, సమస్యల పట్ల స్పందించే గుణము కలిగి సాహిత్య సాంస్కృతిక రంగాలతో పాటు ఎన్నో ఉద్యమాలలో ప్రత్యేకంగా పాలు పంచుకున్నటువంటి కవి డాక్టర్ ముకురాల రామారెడ్డి. ఈయన ఏం చేశారట అంటే ఆయనకు ఒక సామాజిక స్పృహ ఉంది. అంటే ప్రస్తుత సమాజం ఎలా ఉంది అనేటువంటి ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఈయన సమస్యల పట్ల స్పందించేవాడు. ఏదైనా సమస్య వస్తే, సామాజికంగా ఏదైనా సమస్య వచ్చినా దానిపైన స్పందించేవాడు. మరియు సాహిత్య సాంస్కృతిక రంగాలలో కూడా ఇతనికి పరిచయం ఉంది. మరియు ఉద్యమాలలో కూడా ఉద్యమాలలో కూడా ఇతను ప్రత్యక్షంగా పాలు పంచుకునేవాడు ముకురాల రామారెడ్డి. ఇతను విడి జోడు కథకు కృష్ణాపత్రిక వాళ్ళు ద్వితీయ బహుమతిని ఇవ్వగా ఇతను కథను రాశాడు. ఆ కథ ఏమిటంటే విడిజోడు అనేటువంటి పత్రిక. మీకు కవి పరిచయానికి సంబంధించిన చిన్న చిన్న లఘు ప్రశ్నలు అంటే ఆప్షనల్ బిట్స్ వస్తాయి, మీకు ఆబ్జెక్టివ్లో బిట్స్ వస్తాయి. దాంట్లో కూడా ఒక చిన్న పదాన్ని పట్టుకొని కూడా మీ ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. చిన్న పదాలని చిన్న చిన్నగా గుర్తుపెట్టుకోండి, మీకు సులువుగా వచ్చేస్తుంది. ఈ విడి జోడు అనేటువంటి కథకు ఎవరు ఇచ్చారట అంటే కృష్ణా పత్రిక వాళ్ళు ద్వితీయ బహుమతిని ఇచ్చారట, సెకండ్ ప్రైజ్ ఇచ్చారట. దేనికి? విడి జోడు అనేటువంటి కథకి ఎవరిచ్చారు? కృష్ణా పత్రిక వాళ్ళు ద్వితీయ బహుమతిని ఇచ్చారు. ఆకాశవాణి ఢిల్లీ వారు, ఢిల్లీలో ఉన్న ఆకాశవాణి వారు ఏం చేశారట?
ఆంధ్రప్రదేశ్ ప్రాంతం నుంచి ఇతన్ని సెలెక్ట్ చేశారు, ఒక జాతీయ కవిగా గుర్తింపునిచ్చి సన్మానం చేశారు. అది ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో ముకురాల రామారెడ్డి గారిని ఏం చేశారు అంటే ఆకాశవాణి ఢిల్లీ వారు, అంటే ఢిల్లీ బ్రాంచ్ అలా అనుకుంటాం కదా హైదరాబాద్ బ్రాంచ్ అని, ఆ ఢిల్లీ వారు, ఢిల్లీలో ఉన్నటువంటి ఆకాశవాణి వారు ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్ ప్రాంతం నుంచి ఇతనిని ఒక జాతీయ కవిగా గుర్తించారు, అతన్ని సన్మానించారు. ప్రవేశిక చూద్దాం. ప్రవేశికలో చూడండి, మానవ జన్మ ఎంతో ఉదాత్తమైనది, ఇది లభించడం ఒక వరం. మానవ జన్మ ఊరికే రాదు, ఒక ఉదాత్తమైనటువంటి వరం అది, అది ఊరికే రాదు, అది గొప్ప ప్రసాదంగా భావించాలని చెప్తున్నాడు. లభించిన జీవితం సార్థకం చేసుకోవాలన్నది ప్రతి ఒక్కరి తపన, ఆశ. కానీ ఏం జరుగుతుంది నేటి సమాజంలో? ఎవరైనా వారు ఎందుకు జన్మించారు, వారి యొక్క జీవిత లక్ష్యం ఏమిటి అని మర్చిపోయి తన ప్రయాణాన్ని ఎటో సాగిస్తున్నారు. కాలం కలిసి రాని అభాగ్య జీవులు తమ జీవితాన్ని నెట్టుకు రావడమే ఒక కలగా భావించవలసి వస్తుంది. అలా భావించవలసి వస్తే ఏమవుతుంది? వారి జీవితము సవ్యంగా సాగని పరిస్థితి, వారు ఒక అభాగ్య జీవులుగా మిగిలిపోతున్నారు. వాళ్ళు తమ జీవితాన్ని నెట్టుకు రావడమే కష్టమైపోతుంది. మన పాటలోని ప్రవేశిక అందంగా ఉండవలసినటువంటి కళ కూడా పీడ కళగా మారిపోతుంది. నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా చదువుకోవాలి, అలా చేయాలి కానీ కళలు కూడా పీడ కళలుగా మారిపోతాయి. ఎందుకు? మన జీవితమే దుర్భరమైనది, అది ముందుకు సాగని పరిస్థితి, మనము అభాగ్య జీవులుగా మిగిలిపోతున్నటువంటి పరిస్థితి. బతుకు బండి నడిపేటందుకు తన కలలన్నీ కళ్ళలు కాగా పుట్టచేత పట్టుకొని ఒంటరిగా పరాయి దేశం పోతున్నాడు మన వలస కూలి. తన జీవితం అంతా ఎలా అయిపోతుందంటే కళ్ళలుగా మారిపోతుంది. కళలు కూడా చెదిరిపోతున్నాయి, కళ్ళలుగా మారిపోతున్నాయి. కానీ తిండి కోసం, తన పొట్ట కోసము తను సంచి చేత పట్టుకొని వేరే దేశానికి పోయి బ్రతకవలసిన పరిస్థితి వస్తుంది. మన కూలి జీవనం సాగని పరిస్థితి వస్తుంది అని చెప్తున్నాడు ముకురాల రామారెడ్డి గారు.